మొదలుపెట్టేటప్పుడు ఎవరు కూడా మాట్లాడకూడదు, సైలెంట్గా ఈ పాటని పూర్తిగా విన్నారంటే, అంటే బాబా 72 గంటల సమాధి చెందినటువంటి పాట ఇది. మహల్సాపతి ఒడిలో వాలి ఆయన ఎంతో ఓర్పుతో ఆయన తొడ మీద పండేసుకొని ఉన్నాడు ఆ రోజుల్లో. కాబట్టి ఆ పాటని ఇప్పుడు నేను నాకు సాయినాథుడు నాకు సంకల్పం ఇచ్చాడు పాడమని, పాడుతున్నాను. పాట పూర్తి అయిన దాకా ఎవరు కూడా మాట్లాడకుండా సైలెంట్గా వినండి. 1918 అక్టోబర్ 15వ తేదీన సాయి మహాసమాధి చెందాడని మనకందరికీ తెలుసు. కానీ మహల్సాపతి లేకుంటే ఈ వియోగం 32 సంవత్సరాలకు ముందే, అంటే 1886లోనే జరిగి ఉండేది. 32 సంవత్సరాలు సాయి సన్నిధి మనకు లభించడానికి కారణం ఆ భక్త మహల్సాపతి. అందుకే సాయి టీవీ సగౌరవంగా సమర్పిస్తుంది భక్త మహల్సాపతికి అక్షర నీరాజనం చేస్తుంది సాయి నాదోత్సవం. భక్త మహల్సాపతి నీకు వందనం, నీ సాయి సేవకిదేమా నీరాజనం. భక్త మహల్సాపతి నీకు వందనం, నీ సాయి సేవకిది మా నీరాజనం. ఆవో సాయి అన్నావు, అనన్య భక్తిని చాటావు, సాయి దేహానికి కాపు కాసి సబూరి చాటావు, సాటి లేని సాయి సన్నిధి మాకు వసగినావు. నీవు లేకుంటే ఏమయ్యేదో అది తలసినా గుండె పగిలిపోతుంది, మనసు మూగదవుతుంది. భక్త మహల్సాపతి నీకు వందనం, నీ సాయి సేవకిదే మా నీరాజనం. మహల్సా, నా శరీరమును 3 రోజుల వరకు కాపాడుము. నేను తిరిగి వచ్చినట్లయితే సరే, లేని ఎడల నా శరీరమును ఎదురుగా ఉన్న ఖాళీ స్థలములో పాతిపెట్టి గుర్తుగా 2 జెండాలను పాతుము. సాయి మాట వేదవాక్కుగా తలచావు నిలిచావు నిన్ను నన్నుగా. ఎంతమంది ఎన్ని చెప్పినా కదలని అరగని దీక్ష బూనగా, సాయి మాట వేదవాక్కుగా తలచావు నిలిచావు నిన్ను నన్నుగా. ఎంతమంది ఎన్ని చెప్పినా కదలని అరగని దీక్ష బూనగా. ఆకలి దప్పులు మాని ఎలా ఉండగలిగినావు? సాయిని ఒడిలో మోసి భాగ్యశాలివైనావు. పిడుగులొచ్చి పైబడిన తొలకని స్థైర్యం, సునామీలు ముంచేసిన బెదరిని ధైర్యం, నిన్ను మించిన భక్తాగ్రేసరుడు ఎవరు ఉన్నారయ్యా? నీకు నీవే సాటి అంటుంది భక్త కోటి. భక్త మహల్సాపతి నీకు వందనం, నీ సాయి సేవకిదే మా నీరాజనం.
మహల్సా, రోజు నేను ఇచ్చే ధనాన్ని స్వీకరించు. ఈ విధంగా నిన్ను ఒక ధనవంతుని చేస్తాను. అప్పుడు అందరూ నిన్ను ప్రేమతో చూస్తారు. ధనము పైన ఆశ లేదుగా, ఏ ప్రతిఫలము ఆశించని సేవ నీదిగా, కోరికల జాడలేదుగా, ఏ కష్టాలు పస్తులకు గడవలేదుగా. ధనము పైన ఆశ లేదుగా, ఏ ప్రతిఫలము ఆశించని సేవ నీదిగా, కోరికల జాడలేదుగా, ఏ కష్టాలు పస్తులకు గడవలేదుగా. శరణాగతి పావనకు నిలువెత్తు నిదర్శంగా, సూర్యచంద్రులు ఉండు వరకు మాయని ఘనత. సాయి భక్త కోటి మీకు చూపుతుంది కృతజ్ఞత. నిన్ను మించిన భక్త గ్రేసరుడు ఎవరున్నారయ్యా? నీకు నీవే సాటి అంటుంది భక్త కోటి. భక్త మహల్సాపతి నీకు వందనం. నీ సాయి సేవకిదే మా నీరాజనం. ఆవో సాయి అన్నావు, అనన్య భక్తిని చాటావు. సాయి దేహానికి కాపు కాసి సబూరి సాటావు. సాటి లేని సాయి సన్నిధి మాకు వసగినావు. నీవు లేకుంటే ఏమయ్యేదో, అది తలసినా గుండె పగిలిపోతుంది, మనసు మూగదవుతుంది.
భర్త మహల్సాపతి నీకు వందనం, నీ సాయి సేవకిదే మా నీరాజనం, సాయి సేవకిదే మా నీరాజనం. సాయిరామ్. ఈరోజు విజయదశమి శుభాకాంక్షలతో బాబా సమాధి పాట అంటే 72 గంటలు జరిగినటువంటి పాటను సాయి భక్తులందరికీ వినిపించాను. అలాగే ఇప్పుడు మన శివప్రసాద్ గారు సమాధి పాటే పాడతాడు.
మన మందిరంలో ఉండేటటువంటి పూజారి గారు వారి ఇంట్లో మనం భజన కార్యక్రమం, సత్సంగ కార్యక్రమం అనేటటువంటిది ఆమె చెప్పంది వస్తుంది. ఆ తల్లి ఆమె కూడా, వారు కూడా ఈ మందిరానికి వచ్చినప్పటి నుంచి కూడా వారి సేవలు చాలా బాగా నిర్వహిస్తున్నారు. వారు మరి జోబీలో డబ్బులు కూడా పెడుతున్నారు, మరి పెడుతున్నారు. అంటే వారు కూడా ఈ మందిరానికి వచ్చేదానికి మరో లేదు. అది వాళ్ళు మామగారు అత్తగారు గొల్లగూడలో ఉంటే వారు ఏదో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి కదా, వారు ఏదో కొన్ని ఇష్యూస్లో ఉంటే వారి ఆమె అమ్మగారికి బాబా గారు కల్లో కనిపించి ఫలాని మందిరికి వెళ్ళి మీరు సేవ చేయండి అన్నారు. అంతకు ముందు నేను పిచ్చి పట్టినోడు మాదిరిగా ఎక్కడెక్కడో నేను వెంబడలాడుతూ ఉన్నాను. మన సార్ వాళ్ళకి అందరూ కూడా అందరికీ తెలుసు. కానీ వారు వచ్చారు, నాకు కూడా మానసిక ప్రశాంతత అనేటటువంటిది చాలా వరకు ఇచ్చారు. అందువల్ల వారికి కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పక తప్పదు. ఓం సాయిరామ్.